పాపం పండిపోతుందో అక్కడ నాశనము సంభవిస్తుంది. అందుకే చూడండి, ఒక్కోసారి అంటాం, వాడి పాపం పండింది, అందుకే వాడి నెత్తి మీదకి నాశనం వచ్చింది అంటాం. ఎవరైనా when the sin is ripe, then there will be destruction. No restriction but destruction. అందుచేతే మన పాపం పండక మునిపే, డిస్ట్రక్షన్ మన మీదకి రాకముందే మనల్ని మనం రిస్ట్రిక్ట్ చేసుకోవాలి, మనం ప్రభువుకి అప్పగించుకోవాలి. ఇక్కడ ఐగుప్తు పాపాలు పండిపోయినాయి. దేవుడు ఐగుప్తుకు, ఐగుప్తు దేవతలకు, ఫెరోకు అందరికీ తీర్పు తీర్చడానికి అర్ధరాత్రి ఐగుప్తు దేశంలో వచ్చి సంచరించబోతున్నాను అని చెప్పాడు ఆయన. ఐగుప్తు దేశంలో అర్ధరాత్రి సంచరించిన ఆ దేవదూత ఎవరండి?